నమస్తే, welcome to focus. మీ పిల్లల్ని మీరు సరిగ్గానే పెంచుతున్నారా? ఇదేం ప్రశ్న అని విసుక్కోకండి. మీ పిల్లలు మీరనుకున్నట్టుగానే ఉంటున్నారా? ఇంట్లో సరే, బయటకు వెళ్ళాక మీ పిల్లలు ఏం చేస్తున్నారు? తలుపులేసుకుని ఆన్లైన్లో ఏం చేస్తున్నారు? ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ మాయలో మీ పిల్లల జీవితాలు బలైపోతున్నాయని మీకు తెలుసా? బయట కొత్త కొత్త స్నేహాల ముసుగులో జరుగుతున్న దారుణాలు, జరగబోయే ఘోరాల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అసలు మీ పిల్లల పొరపాట్లలో మీ బాధ్యత ఎంత? మీ పిల్లల తప్పటడుగుల వెనక తప్పు ఎవరిది? Special focus. గుంటూరులో బాలిక కిడ్నాప్ మిస్టరీ వీడిన తర్వాత అందరూ అమ్మయ్య అనుకున్నారు. ఈ రోజుల్లో అమ్మాయి అదృశ్యమైతే ఎలాంటి పరిస్థితుల్లో కనిపిస్తుందో అన్న భయం అందరిలో ఉంది. నెలన్నర పాటు కిడ్నాపర్ చెరలో ఉన్న బాలిక క్షేమంగా ఇంటికి చేరడం సంతోషించాల్సిన విషయమే. అమ్మాయి దొరికిపోయిందిలే అని సంతోషపడితే సరిపోదు. ఒక్కసారి తల్లిదండ్రులంతా తమ పిల్లల గురించి ఆలోచించాల్సిన సమయం ఇది. పిల్లలపై తల్లిదండ్రుల నిఘా లేకపోతే ఎలాంటి దారుణాలు జరుగుతాయో చెప్పే ప్రత్యక్ష ఉదాహరణ ఇది.
గుంటూరు జిల్లా బాలిక కిడ్నాప్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఘటన. గంటలు కాదు, రోజులు కాదు, కొన్ని వారాల పాటు పోలీసులు కష్టపడి వెతికితే తప్ప కిడ్నాపర్ చిక్కలేదు. కూలి పనులు చేస్తూ జీవిస్తున్నారు. బాలిక భట్టిప్రోలు గ్రామంలోని అమ్మమ్మ ఇంట్లో ఉంటూ ఐలవరం హైస్కూల్లో 9వ తరగతి చదువుతోంది. స్కూలుకు రోజు ఆటోలో వెళ్లి రావడం అలవాటు. అలా ఆటో డ్రైవర్ శ్రీరామ నాగేశ్వరరావుతో పరిచయమైంది. నాగేశ్వరరావు గతంలో బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో పనిచేశాడు. అక్కడ అధికారి ఇంట్లో అనుచితంగా ప్రవర్తించడంతో ఉద్యోగం నుంచి తొలగించారు. ఐలవరం వచ్చి విద్యార్థుల్ని ఆటోలో స్కూల్కి తీసుకెళ్లొస్తూ ఉంటాడు. 45 ఏళ్ల వయసున్న నాగేశ్వరరావుకు పెళ్లై పిల్లలున్నారు, మనవరాలు కూడా ఉంది. ఈ వయసులో బాలికపై మోజు పెంచుకున్నాడు ఈ రాక్షసుడు. మైనర్ బాలికను మాయమాటలు చెప్పి లోబర్చుకోవడంలో వీడికి టాలెంట్ ఎక్కువ. చాలా మంది మైనర్ బాలికలపై కన్నేశాడు. బాలికలకు చాక్లెట్లు, బిస్కెట్లు కొనిస్తాడు. తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులను తెలుసుకుని వారికి నగదివ్వడం, బహుమతులిస్తూ దగ్గరవుతాడు. ఇప్పటి వరకు నలుగురు బాలికలను లోబర్చుకునేందుకు ప్రయత్నించాడు. వాళ్లంతా తమ తల్లిదండ్రులకు చెప్పడంతో నాగేశ్వరరావు ఆటలు సాగలేదు. వారి తల్లిదండ్రులు నాగేశ్వరరావు ఆటోను మాన్పించారు. దీంతో నాగేశ్వరరావు చివరకు భట్టిప్రోలుకు చెందిన 13 ఏళ్ల బాలికపై కన్నేశాడు.
ఒక అమ్మాయి కాదు, 6-7 అమ్మాయిని ట్రాప్ చేశారని తెలిసింది. వాళ్ళలో ముగ్గురు అమ్మాయిల్ని స్కూల్ మాన్పించారు, ఒక అమ్మాయిని ఆటో మాన్పించారు.
ఈ అమ్మాయిని మాత్రం ఆటోలో వెళ్తా ఉంది. తర్వాత ఇంకొక ఆటో వచ్చింది. ఒక ఆటో అమ్ముకున్నాడు. అమ్ముకుని ఇంకొక ఆటో తీసుకున్నాడు. తీసుకుని ఈ అమ్మాయిని ఏం చేస్తున్నాడు, ముందు తీసుకెళ్లి మళ్ళీ తీసుకొచ్చి రెండో ఆటో మళ్ళీ తీసుకెళ్తున్నాడు.
ఆ బాలికను నాగేశ్వరరావు రోజూ తన ఆటోలోనే స్కూలుకి తీసుకెళ్లొచ్చేవాడు. అలా పరిచయం పెంచుకున్నాడు. తన ప్లాన్ అమలు చేశాడు. బాలికకు చాక్లెట్లు, బిస్కెట్లు ఆశ చూపి దగ్గరయ్యాడు. బాలిక తన వలలో పడ్డ తర్వాత స్కూల్ నుంచి ఇంటికి ఆలస్యంగా తీసుకురావడం మొదలుపెట్టాడు. రోజూ బాలిక స్కూల్ నుంచి ఆలస్యంగా వస్తూ ఉండడంతో తల్లిదండ్రులకు అనుమానం వచ్చింది. ఎందుకు లేట్ అయిందని ప్రశ్నించారు. దారిలో టైర్ పంక్చర్ అయిందని చెప్పి తప్పించుకునేవాడు ఈ రాక్షసుడు. నాగేశ్వరరావు నేర స్వభావం గల వ్యక్తి కావడంతో భయంతో అమ్మాయి తల్లిదండ్రులు మరో ఆటోలో స్కూలుకు పంపేవారు. అయినా అమ్మాయిని వదల్లేదు. ఎప్పుడెప్పుడు అమ్మాయిని ట్రాప్ చేయాలని చూసేవాడు. ఏప్రిల్ 21న బాలిక వేరే ఆటోలో స్కూలుకు వెళ్లింది. కాసేపటి తర్వాత నాగేశ్వరరావు కూడా స్కూలుకెళ్లాడు. స్కూల్లో ఉన్న బాలికను మాయమాటలు చెప్పి తీసుకొచ్చాడు. టిఫిన్ చేసేందుకు వెళదాం రమ్మన్నాడు. ఇద్దరు ఓ హోటల్లో టిఫిన్ చేశారు. తన వెంట వస్తే ఢిల్లీ చూపిస్తాను, తాజ్మహల్ చూపిస్తానని నమ్మించాడు. తెలిసి తెలియని వయస్సు, ఢిల్లీ తాజ్మహల్ అనేసరికి ఆ బాలిక నమ్మేసింది. అలా అమ్మాయిని వలలో వేసుకున్న నాగేశ్వరరావు ట్రైన్లో ఆమెను తీసుకెళ్లాడు. బాలిక కనిపించట్లేదని తెలుసుకుని తల్లిదండ్రులు కంగారు పడ్డారు. చివరిసారిగా ఆటో డ్రైవర్ నాగేశ్వరరావుతో వెళుతుండగా చూశామని కొందరు చెప్పడంతో అతనిపై అనుమానం వచ్చింది. వెంటనే భట్టిప్రోలు పోలీసులను ఆశ్రయించారు. కిడ్నాపర్ ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండి ఉంటాడని, దయచేసి మా బిడ్డను కాపాడండి అని వేడుకున్నారు. కానీ పోలీసులు వెంటనే స్పందించలేదు. గంటలు గడిచాయి, రోజులు గడిచాయి. అమ్మాయి ఆచూకీ దొరకలేదు. దీంతో అమ్మాయి తల్లిదండ్రులు మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమార్ని కలిసి సాయం కోరారు. ఆమె వెంటనే రంగంలోకి దిగారు. ఆ గ్రామానికి వెళ్లి నాగేశ్వరరావు గురించి ఆరా తీశారు. వాడు పెద్ద కేటుగాడని అర్థమైంది.
అమ్మాయి కొనిచ్చిందంటే ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు, ఇంతే. ఓ చిన్న పిల్ల. తర్వాత నేను ఢిల్లీ చూపిస్తా, కాశ్మీర్ చూపిస్తా, తాజ్మహల్ చూపిస్తా అని చెప్పి, నిన్నే కాదు మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురాని ముందు నమ్మించాడు. ఇంత వస్తున్నారు వాళ్ళని కూడా చెప్పాడు. తను ఒక్కడైనా అమ్మాయి అనుకోలేదు. ఎట్లా చేసి వెళ్ళి చివరికి ఆ అమ్మాయిని ఒక్కదాన్ని స్కూల్లోకి వెళ్ళనివ్వకుండా బయట నుంచే రమ్మన్నాడు, టిఫిన్ పెట్టిస్తాను రమ్మన్నాడు.
వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారామె. భట్టిప్రోలు అమ్మాయి ఆచూకీ కనిపెట్టాలంటూ ముఖ్యమంత్రి డీజీపీని ఆదేశించారు. డీజీపీ ఆదేశాలతో పోలీసుల్లో కదలిక మొదలైంది. భట్టిప్రోలు స్టేషన్కి ఐజీ వచ్చి కేసు గురించి సమీక్షించారు. ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. గుంటూరు పోలీసులు ఢిల్లీ, హైదరాబాద్, పంజాబ్ తదితర ప్రాంతాల్లో ముమ్మరంగా గాలించారు. గతంలో మిలిటరీలో పనిచేశాడు కాబట్టి సరిహద్దుకు తీసుకెళ్లి ఉంటాడని అనుమానించారు.
అతడు గతంలో పనిచేసిన సరిహద్దు ప్రాంతాలకు వెళ్లారు. మైనర్ బాలిక ఫోటో, నాగేశ్వరరావు ఫోటోలను అన్ని రాష్ట్రాల పోలీసు అధికారులకు పంపారు. ఎక్కడా కిడ్నాప్ ఆచూకీ దొరకలేదు. నాగేశ్వరరావు ఆచూకీ కోసం పోలీసులు చాలా చోట్ల వెతికారు. ప్రత్యేక పోలీసు బృందాలు నెలన్నరగా గాలిస్తూనే ఉన్నాయి. కానీ ఆచూకీ దొరకలేదు. ఎన్ని రోజులైనా మైనర్ బాలిక ఆచూకీ దొరకపోవడంతో డీజీపీ సాంబశివరావు ప్రత్యేక దృష్టి సారించారు. వారం క్రితం ఈ కేసుపై సమీక్షించారు. 4-5 జిల్లాల ఎస్పీలు స్వయంగా రంగంలోకి దిగారు. నిందితుడు మహా తెలివైనవాడు, మిలిటరీలో పనిచేశాడు. టెక్నాలజీపై మంచి పట్టుంది. ఫోన్లు, సిమ్ కార్డులు మార్చి మార్చి వాడే అలవాటుంది. పోలీసుల దర్యాప్తు ఎలా జరుగుతుందో అవగాహనుంది. దీంతో ఆచూకీ కనిపెట్టడం కష్టమైంది. అయితే ఎప్పటికైనా అతని బంధువులకు ఫోన్ చేస్తాడని పోలీసులు ఓ కంట కనిపెట్టారు. అయితే ఎప్పుడు ఏ సెల్ నుంచి ఎవరికి ఫోన్ చేస్తాడో పోలీసులకు అర్థం కాలేదు. దీంతో అతని బంధువుల సెల్ ఫోన్లపై నిఘా పెట్టారు. చివరకు నాగేశ్వరరావు తన ప్రియురాలికి కాల్ చేశాడు. పోలీసుల వ్యూహం ఫలించి నిందితుడు బోర్డర్లో ఉన్నట్టు తేలింది. అయితే కాశ్మీర్లో ఓ ఏటీఎం నుంచి నిందితుడు డబ్బులు డ్రా చేయడంతో అతడు అక్కడే ఉన్నాడని కన్ఫర్మ్ చేసుకున్నారు. వెంటనే కాశ్మీర్ వెళ్లిన ప్రత్యేక బృందం సరిహద్దులోని సాంబా సెక్టార్ సమీపంలో అతన్ని పట్టుకుని బాలికను కాపాడింది. అమ్మాయిని కిడ్నాప్ చేసిన వెంటనే రాష్ట్రం దాటించేశాడు ఆ కేటుగాడు. కాశ్మీర్ సరిహద్దుకు తీసుకెళ్లాడు. కాశ్మీర్ బోర్డర్లో పనిచేసిన నాగేశ్వరరావు తనకున్న పాత పరిచయాలతో అక్కడే ఓ ఇంట్లో బాలికనుంచాడు. నాగేశ్వరరావు కిడ్నాప్ చేసిన బాలిక వయస్సు 13 ఏళ్లు. 5 ఏళ్ల తర్వాత బాలిక మైనార్టీ తీరుతుంది. అప్పటి వరకు ఎక్కడైనా తలదాచుకుని పెళ్లి చేసుకోవాలి అన్నది నాగేశ్వరరావు ప్లాన్. అమ్మాయి మేజర్ అయిన తర్వాత తనను ఎవరూ ఏమీ చెయ్యలేరనుకున్నాడు ఈ కిడ్నాపర్. ఇద్దరూ పేర్లు మార్చుకుని కాశ్మీర్ సరిహద్దులో కార్మికులుగా పనిచేస్తున్నారని విచారణలో తేలింది. మొత్తానికి 46 రోజుల తర్వాత భట్టిప్రోలు బాలిక కిడ్నాప్ మిస్టరీ వీడింది. ఈ కిడ్నాప్ కేసును ఛేదించేందుకు పదుల సంఖ్యలో పోలీసులు కష్టపడ్డారు. సుమారు 20 లక్షల వరకు ఖర్చు చేశారు. చివరకు బాలికను క్షేమంగా తల్లిదండ్రులకు అప్పగించారు.
భట్టిప్రోలు బాలిక విషయంలో సీఎం నుంచి డీజీపీ దాకా అందరూ చొరవ తీసుకున్నారు. అమ్మాయిని కాపాడేందుకు సాయశక్తులా కృషి చేశారు. పోలీసులకు సవాలుగా మారిన కేసులో ఎట్టకేలకు నిందితుడు చిక్కాడు. అమ్మాయి క్షేమంగా ఇంటికి చేరింది. కానీ ఈ కిడ్నాప్ కథ తల్లిదండ్రులకు ఎన్నో గుణపాఠాలను నేర్పుతోంది. పిల్లలపై నిఘా లేకపోతే ఇలాంటి రాక్షసులే కన్నేస్తుంటారని చెబుతోంది ఈ ఘటన.
బాలికల మిస్సింగ్లు, కిడ్నాపులు కొత్తేమీ కాదు. రోజూ ఎన్నో కిడ్నాపులు జరుగుతూ ఉంటాయి. ఎంతో మంది పిల్లలు అదృశ్యమవుతూనే ఉంటారు. అన్ని కేసుల్లాగే ఈ కేసులు అనుకున్నారు పోలీసులు. అందుకే మొదట్లో పెద్దగా పట్టించుకోలేదు. మహిళా కమిషన్ చైర్మన్ నన్నపనేని రాజకుమారి స్వయంగా చొరవ తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లడంతో డీజీపీ రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఈ కిడ్నాప్ కేసును స్వయంగా డీజీపీ పర్యవేక్షించడంతో మిస్టరీ వీడింది. ఈ కేసు విషయంలో మొదట్లో పోలీసుల వైఫల్యం నిజమేనన్నారు DGP.
We are very sorry. భట్టిప్రోల్లో ఆ తల్లిదండ్రులు చేసినటువంటి ఫిర్యాదుని సరైన రీతిలో స్పందించలేదు అనేటువంటిది వాస్తవం. పోలీస్ డిపార్ట్మెంట్ ఇవాళ ఏదో దొరికారు, చాలా చక్కగా పనిచేశారు. ఐజీ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, వాళ్ళ team. The response of the police department for the complaint given by the parents was not up to the mark.
Bhattiprolu కేసులో కిడ్నాపర్ దొరికాడు. బాలిక క్షేమంగా ఇంటికి చేరింది. సంతోషమే కానీ ఈ కిడ్నాప్ ఘటన నుంచి ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తున్నాయి. చుట్టుపక్కల ఉండే మనుషుల్లో ఎలాంటి నేర స్వభావం ఉన్నవాళ్లు ఉంటారో నిఘా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. పిల్లలు అమాయకులు, ఎవరు ఏమి చెప్పినా నమ్మేస్తారు. అందుకే ఈజీగా వలలో పడుతూ ఉంటారు. భట్టిప్రోలు బాలిక విషయంలో అదే జరిగింది. ఢిల్లీ తాజ్మహల్ చూపిస్తాననేసరికి అమ్మాయి అతన్ని నమ్మేసింది. మాయమాటలతో బాలికను లోబర్చుకుని తీసుకెళ్లాడు. బాలికతో నిందితుడు చనువుగా ఉన్నప్పుడే తల్లిదండ్రులు అడ్డుకట్ట వేసి ఉండాల్సిందే. ఆ రాక్షసుడి కదలికపై నిఘా పెట్టినా, అమ్మాయికి జాగ్రత్తలు చెప్పినా ఈ కిడ్నాప్ జరుగుండేది కాదు. కానీ అమ్మాయి తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోలేదు. ఫలితంగా వాడి ట్రాప్ లో పడింది ఆ అమ్మాయి. చాలా చోట్ల ఇలాగే జరుగుతూ ఉంటుంది. పిల్లల్ని స్కూలుకు పంపామంటే ఇంటికి వచ్చేదాకా ఏం చేస్తూ ఉంటారని పట్టించుకునే తల్లిదండ్రులు తక్కువ. మేకవన్నె పులుల్లాంటి మోసగాళ్లు పిల్లల్ని ఇలాగే లోబర్చుకుంటూ ఉంటారు. భట్టిప్రోలు అమ్మాయిని జిల్లా కాదు ఏకంగా రాష్ట్రాలు దాటించేశాడు ఆ రాక్షసుడు. చట్టాల్లో లొసుగులు అడ్డు పెట్టుకుని నిందితుడు బయటకొచ్చేందుకు ప్రయత్నించినా జీవితాంతం జైలు పాలు చేసేందుకు కఠిన సెక్షన్స్ తో కేసులు పెట్టేందుకు సిద్ధమవుతున్నారు పోలీసులు.
Stringent possible sections. ఆ అమ్మాయి నేను నా సొంతంగా వెళ్ళానని చెప్పినప్పటికీ కూడా, ఒకవేళ చెప్పినా 100% her consent is not valid. She a minor, free just like that. We are going to apply stringent sections of law to see that the law has a long arm and it will reach the justice.
బాలికల కిడ్నాప్లు, మిస్సింగ్లు ఈ మధ్య ఇలాంటివి ఎక్కువగా అవుతున్నాయని లెక్కలు చూస్తే అర్థమవుతుంది. ఏపీ డీజీపీ చెప్పిన దాని ప్రకారం ఒక బాపట్ల సబ్ డివిజన్లోనే 14 మంది బాలికలు ఈ 5 నెలల్లో ఇంట్లోంచి వెళ్లిపోయారు. వారిలో 13 మందిని క్షేమంగా ఇంటికి చేర్చారు. అయితే బాపట్ల డివిజన్లోనే అదృశ్యమవుతున్న బాలికల సంఖ్య ఇంత ఉంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఉండొచ్చన్న ప్రశ్న పోలీసులు భయపెడుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏటా సుమారు 1500 మంది బాలికల మిస్సింగ్ కేసులు నమోదవుతున్నాయని ఓ అంచనా. పిల్లలపై తల్లిదండ్రుల నిఘా ఉంటే ఇలాంటి కేసులు తగ్గుతాయి అన్నది పోలీసుల వాదన.
ఒక్క బాపట్ల సబ్ డివిజన్లోనే ఈ సంవత్సరం 13 మంది, 16 మంది మైనర్ బాలికలు చెప్పకుండా బయటకు వెళ్ళిపోతున్నారు అని అంటే I'm concerned about this. We are seriously concerned. What's happening అర్థం చేసుకోండి. దయచేసి ఒక అప్పీల్ కింద డీజీ అనే అతను ఒక అప్పీల్ చేస్తున్నాడు సమాజానికి, పేరెంట్స్కి అప్పీల్ చేస్తున్నాడు, స్కూల్ టీచర్కి అప్పీల్ చేస్తున్నారు, టీచర్స్ అందరికి అప్పీల్ చేస్తున్నారు, పీర్ గ్రూప్స్కి అప్పీల్ చేస్తున్నారు. ఒకవేళ ఇదే అమ్మాయిని ఎక్కడ దొరికారు? సాంబా సెక్టర్ ఇన్ జేఎన్కేలో దొరికారు.
పక్కింట్లో ఉండేవాళ్ళు, స్కూల్ దగ్గర తచ్చాడేవాళ్లు పిల్లలపై కన్నేస్తూ ఉంటారు, ఎత్తుకెళ్లాలని చూస్తూ ఉంటారు. భట్టిప్రోలు బాలిక విషయంలో అదే జరిగింది. రోజూ బాలికను స్కూలుకు తీసుకువెళ్లే ఆటో డ్రైవరే చివరికి ఆమెను ఎత్తుకెళ్లాడు. పిల్లల్ని ఆటోలో పంపిస్తే సరిపోదు, ఆ ఆటో డ్రైవర్ ఎలాంటి వాడు, పిల్లలతో ఎలా ఉంటున్నాడని తెలుసుకోవాలి. లేకపోతే ఇలాంటి దారుణాలే జరుగుతాయి. ఒక ఆటో డ్రైవరే కాదు, పిల్లలతో మాటలు కలిపే ప్రతి ఒక్కరిపైన నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఇదే విషయంలో పోలీసులు ఆందోళన చెందుతున్నారు. పిల్లలు నిత్యం ఓ కంట కనిపెట్టి ఉండాలని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు సూచిస్తున్నారు. భట్టిప్రోలు బాలిక కిడ్నాప్తో సమాజంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అందరూ గమనించాలని రాష్ట్ర డీజీపీ కోరారు. ఒక భట్టిప్రోలు బాలిక కిడ్నాప్ ఘటనే కాదు, ప్రతి దారుణం ఓ గుణపాఠం చెబుతుంది. తెలిసి తెలియని వయసులో పిల్లలుంటారు. వారిని వలలో సులువుగా వేసుకోవచ్చన్నది మృగాళ్ల ఆలోచన. మాయమాటలతో లోబర్చుకుని పిల్లల జీవితాలతో ఆటలాడుకుంటారు. పిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి అమ్మేసే ఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మోసపోతున్న కేసులు ఎన్నో ఉన్నాయి. పిల్లలకు వలవేసే దుర్మార్గుల్లో 99% ఇరుగు పొరుగువారు పరిచయస్తులేనని ఇటీవలే ఓ సర్వేలో తేలింది. అందుకే పిల్లలతో చనువుగా ఉండే ఇరుగు పొరుగు వాళ్లపైన నిఘా పెట్టాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే.
వేలకు వేలు ఫీజులు కడుతున్నాం, టైంకి స్కూల్కు పంపిస్తున్నాం, ఇంకా ఖర్చు పెట్టి ట్యూషన్లు చెప్పిస్తున్నాం, కొత్త కొత్త బట్టలు కొనిస్తున్నాం, అడిగినవన్నీ ఇప్పిస్తున్నాం, ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాం. తమ పిల్లల పెంపకం గురించి తల్లిదండ్రులు గొప్పగా చెప్పే మాటలివి. పిల్లల పెంపకం అంటే ఇంతేనా? పిల్లలపై డబ్బులు ఖర్చు పెడితే గొప్పగా పెంచినట్టేనా? మీ పిల్లల తప్పటడుగుల వెనక అసలు తప్పు మీది కాదా? మీ పిల్లల పొరపాట్లలో మీ బాధ్యత ఏమీ లేదా?
తల్లిదండ్రులకు చెప్పా పెట్టకుండా పిల్లలు ఇంట్లోంచి వెళ్లిపోయే ఈ పరిస్థితి ఏంటి? ఊహించడానికి కూడా భయమేస్తుంది. అదే పిల్లలు కనిపించకుండా పోతే ఆ తల్లిదండ్రుల ఆవేదనకు అంతే ఉండదు. మరి పిల్లలు ఇలా ఎందుకు వెళ్లిపోతున్నారు? మోసగాళ్ల ఉచ్చులో ఎలా పడుతున్నారు? ఈ పరిస్థితికి కారకులు ఎవరు? పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు లేదా? తల్లిదండ్రులంతా సీరియస్ గా ఆలోచించాల్సిన విషయమిదే. ఒక్కసారి పిల్లలు గడప దాటి వెళితే తిరిగి ఇంటికొచ్చే వరకు ఏం జరుగుతుందో ఊహించలేం. ఏ రాక్షసుడు పిల్లల్ని టార్గెట్ చేస్తాడో అంచనా వేయలేం. అందుకే పిల్లల కదలికలపై అనుక్షణం నిఘా అవసరం. ఫీజులు కట్టి పిల్లల్ని స్కూలుకు పంపించామా, చదివించామా, అడిగినన్ని కొనిచ్చామా అన్నట్టు కాకుండా అసలు పిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్కి రెగ్యులర్ గా వెళుతున్నారా, స్నేహితులెవరు, వారి అలవాట్లేంటి, ఎవరెవరితో గడుపుతున్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు అని గమనించాలి. మృగాళ్ల బారిన పిల్లలు పడకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఎంతుందో స్కూలు యాజమాన్యం పైన అంతే ఉంది. పిల్లలు స్కూల్ కాంపౌండ్ లోకి అడుగుపెట్టినప్పటి నుంచి తిరిగి వెళ్లే వరకు మా బాధ్యతను వదిలించుకోవడానికి లేదు. పిల్లల చదువులు కాకుండా వారి వ్యాపకాలేంటి, స్నేహాలేంటి, ఫ్రెండ్స్ తో ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు అన్న నిఘా ఉండాల్సిందే. పిల్లల ప్రవర్తనపైనో కొత్త స్నేహాలపైనో అనుమానం వస్తే తల్లిదండ్రులను అప్రమత్తం చేయాల్సిన బాధ్యత స్కూల్ యాజమాన్యాందే. తల్లిదండ్రులు, స్కూల్ యాజమాన్యం, తోటి స్నేహితులంతా అప్రమత్తంగా ఉన్నప్పుడే దారుణాలు జరగకుండా ఉంటాయంటున్నారు పోలీసులు.
పిల్లల జీవితంలోకి టెక్నాలజీ అడుగుపెట్టాక పరిస్థితి చాలా మారిపోయింది. టెక్నాలజీతో మంచి ఎంతుందో చెడు కూడా అంతే ఉంది. అయితే మంచి కంటే చెడుకే త్వరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు పిల్లలు. స్కూల్కెళ్లే వయసులో ఫోన్లు మెయింటైన్ చేయడం, ఇంటర్నెట్ ను విచ్చలవిడిగా వాడడం, అశ్లీల చిత్రాలు చూడడం కలవరపరుస్తోంది. ఇక స్కూల్కు వెళ్లే వయసులోనే పిల్లలు ఫేస్బుక్ అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నారు. కొత్త కొత్త పరిచయాల కోసం ఉత్సాహం చూపిస్తున్నారు. ఆన్లైన్లో పరిచయమయ్యే స్నేహితులతో చాట్ చేస్తూ గడుపుతున్నారు. ముక్కు మొహం తెలియని వారితో ఫ్రెండ్షిప్ అంటున్నారు. అలాంటి వాళ్లలో ఎంతమంది మోసగాళ్లున్నారో, రాక్షసులు ఎంతరున్నారో, సోషల్ మీడియాలో కేటుగాళ్ల బారిన పడ్డ పెద్దవాళ్లే సులువుగా మోసపోతున్నారంటే లోకం తెలియని పిల్లల పరిస్థితి ఏంటో ఊహించుకోవచ్చు. అభం శుభం తెలియని చిన్నారులు రాక్షసుల వలలో పడరన్న గ్యారంటీ ఏముంది?
దండం చేతులెత్తి దండం పెట్టి తల్లిదండ్రులకి, టీచర్స్కి, పీర్ గ్రూప్స్ అందరికి కూడా చేస్తున్నా, please help. This is not the way we progress in the society. దీంట్లో ఎంత కష్టపడ్డాం అనేది పక్కన పెడితే చివరికి సంతోషం, ఏదో కొంచెం అమ్మాయిని సేవ్ చేయగలిగాను అనేటువంటిది సంతోషం కాదు, అది కొంత కన్సలేషన్. అది కూడా మేడం గారు ఈ కేసులో మా వెనకాల అందరి వెనకాల పడి కంపల్సరీగా చేయాలి, ఇది చేస్తాను, ఇది ధర్మం, మా ధర్మమే కాదంటలేదు.
ఇటువంటి దుర్మార్గులకి ఎంతో మంది అమ్మాయిలు బలి కాకుండా ఉండాలని ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్గా నేను ఆలోచిస్తున్నాను. తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి, స్కూల్లో టీచర్లు జాగ్రత్తగా ఉండాలి, వార్డెన్స్ జాగ్రత్తగా ఉండాలి, అన్ని చోట్ల హాస్పిటల్లో ఎక్కడ పెట్టిన డాక్టర్స్ కానీ సూపరింటెండెంట్లు కానీ అన్ని చోట్ల కూడా ఉండాలి. ఎందుకంటే ఇది రకమైనటువంటి ఏదో ఒక అంటువ్యాధిలాగా అయిపోయింది. కాబట్టి దీన్ని రూపుమాపాల్సిన అవసరం ఉంది.
ఈ రోజుల్లో పిల్లల ఇంటర్నెట్ వాడకం 2-3 ఏళ్ల నుంచే మొదలవుతోంది. పసిప్రాయంలోనే యూట్యూబ్ లో రైమ్స్ చూస్తూ మురిసిపోతున్నారు. చేతిలో ఫోన్ లేకపోతే అన్నం తినే పరిస్థితి కూడా లేదు. చివరికి ఇంటర్నెట్ కు అడిక్ట్ అవుతున్నారు పిల్లలు. ఇంటర్నెట్ నుంచి పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. పిల్లలు గంటల తరబడి ఇంటర్నెట్ లో ఏం చేస్తున్నారో నిఘా పెట్టాలి. మొబైల్స్ ఎక్కువసేపు ఎందుకు వాడుతున్నారో గమనించాలి. వాట్సాప్ లో ఎవరితో చాట్ చేస్తున్నారు, ఫేస్బుక్ లో ఎవరితో మాట్లాడుతున్నారు, యూట్యూబ్ లో ఏం చేస్తున్నారు అని తల్లిదండ్రులు గమనించాల్సిన అవసరం ఉంది. కొత్త వారితో స్నేహాలు, చాటింగ్లు చివరకు ఊహించని దారుణాలకు దారితీస్తోంది. ఆన్లైన్ లో రెగ్యులర్ గా టచ్ లో ఉంటున్న వాళ్ళు ఎవరన్న దానిపై నిఘా పెట్టాలి. సినిమాలు, ఇంటర్నెట్ ప్రభావంతో పిల్లలు నేరాల బాట పడుతున్నారని ఎన్నో లెక్కలు చెబుతున్నాయి.
తల్లిదండ్రులకు అప్పీల్ చేస్తున్నా, స్కూల్ టీచర్స్కి అప్పీల్ చేస్తున్నా, ఫ్రెండ్స్ గ్రూప్కి అప్పీల్ చేస్తున్నా. ఏమి చూడాలా? 8వ తరగతి చదువుతున్నటువంటి నేను వాట్సాప్ చూసుకున్నాను, బాగానే ఉంది. ఫేస్బుక్ చూసుకున్నా, ఏం చూస్తున్నా, యూట్యూబ్ చూస్తున్నా, ఏం చూడాలి నేను? పర్వర్టెడ్గా ఏదంటే అది చూస్తే సమాజంలో ఏ పరిస్థితి అయినా నెలకొంటుంది. It's not correct. I'm requesting, that's why మేము కూడా చదువుకున్నాం చిన్నప్పుడు, మేము కూడా చదువుకున్నాం. It's not that we have not studied.
మా తల్లిదండ్రులు కూడా they have taken care of us. But this not the way. I'm not blaming them. I'm asking them to bring a change in the society.
పిల్లల పెంపకాన్ని తల్లిదండ్రులు విస్మరిస్తున్నందువల్లే మిస్సింగ్ కిడ్నాప్ కేసులు ఎక్కువయ్యాయన్న వాదన ఉంది. పిల్లలకు తల్లిదండ్రుల నుంచి ప్రేమ, ఆప్యాయత సరిగ్గా దొరకపోతే వాటిని వేరే వారి నుంచి కోరుకునేందుకు పిల్లలు ప్రయత్నిస్తున్నారన్న విషయాన్ని మర్చిపోకూడదు. పిల్లలు ఒంటరితనాన్ని ఫీల్ అయినప్పుడే కొత్త కొత్త స్నేహాల గురించి ఆలోచిస్తారు. అందుకే తల్లిదండ్రులు పిల్లలతో వీలైనంత ఎక్కువసేపు గడపడం మంచిది. సమాజంలో జరుగుతున్న మోసాల గురించి, చుట్టూ ఉండే మనుషుల ప్రవర్తన గురించి, వలలో వేసుకోవడానికి మోసగాళ్లు ఏం చేస్తూ ఉంటారో పిల్లలకు వివరిస్తూ ఉండాలి. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే తప్ప మీ పిల్లల్ని రాక్షసుల నుంచి కాపాడడం కష్టం.